మన ఆడవాళ్ళందరికీ ఎంతగానో యూజ్ అయ్యే వీడియో ఇది. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియోలో చాలా అంటే చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరే చూస్తే షాక్ అయిపోతారు, అంత మంచి టిప్స్ అయితే ఉన్నాయి. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ 1, మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు శారీకి తగ్గ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం. అయితే ఆ హడావిడిలో మనకి బ్యాంగిల్స్ అనేటివి కొంచెం చిన్న సైజు ఉన్నా మనకి ఎక్కువ అనమాట. అలాంటప్పుడు మనం ఎలా పడితే అలా ఎక్కించడం వల్ల బ్యాంగిల్స్ అన్నీ పగిలిపోతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా ఈజీగా మనం బ్యాంగిల్స్ అనేటివి ఎక్కించుకోవచ్చు. ఏం లేదండి, ఒక కవర్ అనేది తీసేసుకోవాలి. ఆ కవర్ కూడా చాలా అంటే చాలా పతలాగా అయితే ఉండాలి, మందం ఉంటేనే అసలు బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ అనమాట. తర్వాత మళ్ళీ బ్యాంగిల్స్ తీయాలి అనుకున్నారు అనుకోండి, సేమ్ మళ్ళీ అదే కవర్ని ఎక్కించి తర్వాత బ్యాంగిల్స్లోకి ఇలా అయితే ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్నాం అనుకో, ఒక్క సైడ్ ఎక్కించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా కవర్ అంతా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనండి, ఈ వీడియోకైతే నేను ఒక 200 లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాను. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనండి. టిప్ నెంబర్ 2, ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే చిన్న సైజ్ బ్యాంగిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాం. మరి వాటిని ఎప్పుడైనా మనం వేసుకోవాలి అనుకుంటేనా మనం అవి వేసుకోలేక పక్కనైతే పెట్టేస్తాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా బ్యాంగిల్స్ అనేవి వేసుకోవచ్చు. ఎలా అంటే మన దగ్గర వ్యాజ్లిన్స్ కానీ లేదంటే లోషన్స్ కానీ ఏవైనా కానీ ఉంటాయి కదా, అయితే వాటిని మనం హ్యాండ్కి అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఆ బ్యాంగిల్స్ అనేటివి ఎక్కించుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని బ్యాంగిల్స్ అనేవి వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను వ్యాజ్లిన్ పోయడం వల్ల చేతిలో ఉంటే బ్యాంగిల్స్ అనేటివి జారిపోతున్నాయి కాబట్టి. ఓకేనండి. టిప్ నెంబర్ 3, తర్వాత ఇది ఇందులోనే ఇంకొక టిప్ అనమాట. మనం ఇంట్లో కోకోనట్ ఆయిల్ అయితే ఉంటుంది కదా, వాటిని కూడా ఇలా అప్లై చేసుకొని బ్యాంగిల్స్ అనేటివి ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఓకేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టిప్ కూడా, ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. టిప్ నెంబర్ 4, తర్వాత మన ఇంట్లో ఇలాంటి మెటల్ బ్యాంగిల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అయితే ఒక్కొక్కసారి ఆ మెటల్ బ్యాంగిల్స్ అనేటివి వంగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా మనం ఆ వంగిపోయిన దాన్ని వంపు లేకుండా బాగా రౌండ్గా చేసేసుకోవచ్చు. ఏదైనా కానీ ఇలా రౌండ్ పార్ట్ మనం గ్లాస్ని తీసేసుకొని బ్యాక్ సైడ్ను ఇలా కానీ ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, రౌండ్గా అనేది వచ్చేస్తాయి. అలాగే ఇంట్లో చిన్నపిల్లల బ్యాంగిల్స్ కూడా ఉంటాయి కదండి, వాటిని కూడా మనం ఇలా కానీ చేసుకున్నాం అనుకోండి, అవి కూడా రౌండ్గా అనేది వస్తాయి. కొంచెం చిన్న గ్లాస్ అనేది తీసుకోవాలి చిన్నపిల్లలకి కాబట్టి. ఓకేనండి, చూసారా ఎంత రౌండ్గా అనేది వచ్చాయి. మన ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, ఏం లేదండి, మనం ఇలాంటి మెటల్ బ్యాంగిల్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. అయితే మనం వేసుకున్న తర్వాత అవి గ్రీన్లో అనేది వస్తూ ఉంటుంది అనమాట. మన చేయి కూడా గ్రీన్ అయిపోతుంది. ఒకసారి చూసారా మీరు ఎప్పుడైనా వేసుకుంటే మీకు తెలిసి ఉంటుంది అనమాట. అయితే నేను చెప్పని అవసరం కూడా లేదు. అలా గ్రీన్ వస్తుంది కదా, అలా గ్రీన్ రాకుండా అలాగే అవి కొన్ని రోజులకి బ్లాక్ అయిపోకుండా ఉండాలంటే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది కదా, వాటిని అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇది ఇక్కడ మొత్తం మన బ్యాంగిల్స్ అన్ని దానికి ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం అనేది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనం బ్యాంగిల్స్ వేసుకుంటే అసలు బ్లాక్ కాకుండా ఎక్కువ రోజులు అనేటివి వస్తాయి. అలాగే మనం కింద కూడా పూసుకోవడం వల్ల మనకి గ్రీన్ అనేది వస్తూ ఉంటాయి కదా, అలా గ్రీన్ అయిపోతాయి, అలా కాకుండా కూడా ఉంటాయి. ఇలాగే పిల్లలకు కూడా వింటే వాళ్ళకు కూడా వాళ్ళ బ్యాంగిల్స్ కూడా ఇలా అయితే అప్లై చేసుకోండి. ఓకేనండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత కొంతసేపు అనేది వదిలేయండి, అవి డ్రై అయిపోవాలా. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనం బ్యాంగిల్స్ అనేవి స్టోర్ చేసుకోవాలి. ఓకేనండి, ఇక్కడైతే డ్రై అయిపోయినాయి అన్నమాట. టిప్ నెంబర్ 6, తర్వాత మన ఇంట్లో ఇలాంటి బ్యాంగిల్స్ అనేటివి ఉంటాయి కదా, అయితే ఇవి స్టోన్స్ బ్యాంగిల్స్ అనమాట. దీనికైతే మెరుగు అనేది ఉంటాయి కదా, దీనిలో కూడా మెరుగు పోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం ఎక్కువగా ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం, చాలామంది ఇలాంటివి అనేది యూజ్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన నేనైతే ఎక్కువ అయితే ఇవే అనేది యూజ్ చేస్తూ ఉంటాను. అయితే ఇవి కూడా దానిపైన ఉండే మెరుగు పోకుండా ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటేనే ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని దీనికి కూడా అప్లై చేసుకోవాలి. దీనికి పైన మాత్రం అప్లై చేసుకుంటాను, ఎందుకంటే అవి పోకుండా ఉండాలని చెప్పేసి ఇలా అన్ని దానికి ఇలా అప్లై చేసుకొని కొంచెంసేపు డ్రై కావాలన్నమాట. డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం ఇలా పెట్టేసుకోవచ్చు. టిప్ నెంబర్ 7, తర్వాత మనం బ్యాంగిల్స్ మళ్ళీ వేసుకోవాలి అనుకుంటేనే ఇంకొక సింపుల్ టిప్ అయితే చెప్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఏం లేదండి, ఒక సాక్స్ అయితే తీసుకోవాలి. సాక్స్ తీసుకున్న తర్వాత దాన్ని బ్యాక్ సైడ్ ఉంటుంది, దాన్ని కొంచెం ఇలా హోల్డ్ చేసి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ ఇలా తీసేసుకొని మీరు చూస్తేనే అర్థమవుతుంది నేను చెప్పేదానికంటేనా. ఇలా అయితే లాగేసుకోవాలి. ఇలా లాగేసుకున్న వాళ్ళు ఈజీగా బ్యాంగిల్స్ అనేవి ఎక్కేస్తాయి. ఒకసారి చూడండి, చూసారా ఎంత బాగా ఎక్కేసాయి. టిప్ నెంబర్ 8, మనం ఎక్కువగా బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఏదైనా కానీ పని చేస్తాం కదా, ఆ పని చేసేటప్పుడు బ్యాంగిల్స్ మాత్రం ఒకటేసారి కిందికి అనేవి వస్తూ ఉంటే అలా రాకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసేసుకోండి. ఓకేనండి. టిప్ నెంబర్ 9, మనం కొత్త బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు మనం అలాగే అయితే వేసుకోకూడదు. అలా వేసుకోవడం వల్ల బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ రోజులు రావు, అలాగే పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అలా పగిలిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, మనకి ఎక్కువ రోజులు బ్యాంగిల్స్ అనేవి వస్తాయి. మనం బ్యాంగిల్స్ అన్నీ ఒక ప్లేట్లోకి అనేది వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవాలి. ఒక 2 అవర్స్ పెట్టేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ అన్నీ గట్టిగా అనేటివి అవుతాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 10, ఈ టిప్ మాత్రం చాలా మందికి తెలిసి ఉంటుంది. అయినా సరే నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు బ్యాంగిల్స్ ఎక్కించుకోవాలంటే ఎక్కువగా ఈ టిప్ని ట్రై చేస్తాను. ఏం లేదండి, ఒక షాంపూ కానీ ఒక సబ్బు కానీ ఏదైనా కానీ మన హ్యాండ్కి ఇలా రబ్ చేసేసుకొని బురుగు వచ్చేంత వరకు రబ్ చేసేసుకుంటే తర్వాత బ్యాంగిల్స్ ఈజీగా ఎక్కించుకోవచ్చు, ఈజీగా తీసేయవచ్చు. ఇలా అయితే కంపల్సరీగా ట్రై చేస్తాను. ఇప్పుడు కూడా ఇదే ఐడియా అయితే పాటిస్తాను నేను ఎక్కువగా అయితే, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనండి. టిప్ నెంబర్ 11, ఏం లేదండి, మనం కొత్తగా బ్యాంగిల్స్ తీసుకుంటూ ఉంటాం కదా, అయితే కొత్త బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా దాని మెరుగు అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఏం లేదు, స్టవ్ పైన కొన్ని వాటర్ పెట్టి ఆ వాటర్ని హీట్ అయ్యేంత వరకు పెట్టాలి. హీట్ అయిన తర్వాత ఆ బ్యాంగిల్స్ అన్నీ, కొత్త బ్యాంగిల్స్ అన్నీ అందులో వేసేసి ఒక 30 మినిట్స్ అలాగే ఉంచేయాలన్నమాట. అలా ఉంచేసిన తర్వాత ఆ బ్యాంగిల్స్ అనేవి తీసేయాలి. అలా తీసేసిన తర్వాత ఆ బ్యాంగిల్స్ అనేటివి కొంచెం గట్టిగా అనేటివి ఉంటాయి, అలాగే మెరుగ్గా పోదనమాట, మనకి ఎక్కువ రోజులు వస్తాయి. ఎంతమందికి ఈ టిప్ తెలుసు అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి బ్యాంగిల్స్ అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి అనేది వీడియో అయితే చేస్తాను. ఇంకా వీడియో అయిపోయిన తర్వాత ఈ బ్యాంగిల్స్ అన్నీ ఎత్తి పెట్టుకోవడమే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.